భారత్–చైనా మధ్య రికార్డు స్థాయిలో ట్రేడ్, నూట యాభై బిలియన్ బిలియన్ డాలర్లకు చేరిన వాణిజ్యం. భారత్–చైనా మధ్య ద్వైపాక్షిక వాణిజ్య రికార్డు స్థాయికి చేరుకుంది. రెండు రెండు వేల ఇరవై ఐదులో ఇరు దేశాల మధ్య వాణిజ్యం నూట యాభై ఐదు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లకు చేరుకుందని భారత్లోని చైనా దౌత్యవేత్త షూ ఫియాంగో వెల్లడించారు. ఇది గత ఏడితో గత ఏడాదితో పోలిస్తే పన్నెండు శాతం పెరుగుదల కనిపించిందని తెలిపారు. మంగళవారం ఢిల్లీలో జరిగిన చైనా నూతన సంవత్సర వేడుకల్లో ఈ మేరకు ఒక ప్రకటనను విడుదల చేశారు. గత ఆగస్టులో టియాన్జిన్లో ప్రధాని నరేంద్ర మోడీ, అధ్యక్షుడు జిన్పింగ్ మధ్య జరిగిన సమావేశం తర్వాత ఇరు దేశాల మధ్య సంబంధాలు కొత్త మెరు కొత్త మెరుగుదల స్థాయికి మారాయి. రాజకీయ విశ్వాసం, ఆర్థిక సహకారం రెండూ బలపడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో భారత్–చైనా వాణిజ్యం నూట యాభై ఐదు బిలియన్ డాలర్లకు చేరుకుంది. సంవత్సరానికి పన్నెండు శాతం పైగా వృద్ధిని నమోదు చేసింది. చైనాకు భారతదేశ ఎగుమతులు నైన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ పెరిగాయి. ఇది ఇరు దేశాల మధ్య భారీ వాణిజ్య, ఆర్థిక సహకార అవకాశాలను సూచిస్తుందని షూ ఫియాంగో తెలిపారు.